స్వచ్ఛ తిరుపతిలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని డిప్యూటీ మేయర్లు ప్రజలకు పిలుపునిచ్చారు. tirupati నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో వేరువేరుగా చెత్త ఇవ్వడంపై సింగాలగుంటలో ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం నెహ్రూ మున్సిపల్ హైస్కూల్ విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నగరంలో పరిశుభ్రత కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. ఇందులో ప్రజలందరూ భాగస్వాములు అవ్వాలని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇల్లు, పరిసరాలు, కార్యాలయాలు శుభ్రం చేసుకుంటే మన వీధితో పాటు మన నగరం శుభ్రంగా ఉంటుందని అన్నారు. అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి మాట్లాడుతూ ఉద్యోగులందరూ కూడా మన ఇంటితో పాటు మన కార్యాలయం, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. డిప్యూటీ కమిషనర్ అమరయ్య మాట్లాడుతూ విద్యార్థులందరూ పరిశుభ్రతపై అవగాహన పెంచుకోవాలని, మీ తల్లిదండ్రులకు, చుట్టుపక్కల వారికి తెలియజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో corporator Narendra, municipal health officer doctor Yuvanvesh Reddy, revenue అధికారులు సేతుమాధవ్, శానిటరీ సూపర్వైజర్ చెంచయ్య, పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.